బీజేపీ సిద్ధాంత రూపకర్త పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ జయంతి సందర్భంగా వారికి గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ శాఖ ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా మున్సిపల్ మాజీ చైర్మన్ భాస్కర్, బీజేపీ పట్టణ అధ్యక్షులు మనోహర్ యాదవ్ మాట్లాడుతూ అంత్యోదయ సంఘ సంస్కర్త, అర్థశాస్త్రవేత్త, రాజకీయ నాయకులు, భారతీయ జనతా పార్టీకి పటిష్ట పునాదులు వేసిన సమర్థులు, నమ్మిన సిద్ధాంతం కోసం ప్రాణాలను సైతం త్యాగం చేసిన మహానుభావుడు పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ్ అని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
భారత్ మాతాకి జై. సెప్టెంబర్ 17 మన ప్రియతమ నాయకుడు నరేంద్ర మోడీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని 15 రోజులు అక్టోబర్ 2 వరకు కూడా సేవా పక్షం దినాలుగా మన భారతీయ జనతా పార్టీ ప్రకటించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు చెట్లు నాటే కార్యక్రమాన్ని గజ్వేల్ బీజేపీ శాఖ ఆధ్వర్యంలో తీసుకోవడం జరిగింది. ఈరోజు మన జనసంఘ సిద్ధాంతకర్త, పార్టీ వ్యవస్థాపకుడైన దీన్ దయాళ్ గారి జయంతి సందర్భంగా కూడా ఈరోజు అతనికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. గజ్వేల్లో ఈరోజు ఆయన చూపెట్టిన మార్గంలో ఈరోజు నరేంద్ర మోడీ గారు కూడా నడుస్తున్నారు. నిజంగా ఈరోజు పక్షం సేవా కార్యక్రమంలో గజ్వేల్లో పెద్ద ఎత్తున మొన్ననే జిఎస్టీ అవగాహన సదస్సు కానీ మరి ఇంకా అనేక కార్యక్రమాలు మోడీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని పెద్ద ఎత్తున ఇక్కడ సంబరాలు కార్యక్రమాలు కూడా జరుపుకున్నాం. ఇంకా వారం రోజులు కూడా ఇక్కడ ఘనంగా మన గజ్వేల్ మున్సిపల్ శాఖ ఆధ్వర్యంలో ఇంకా సేవా కార్యక్రమాలు జరుపుకుంటూ మన బీజేపీ పార్టీ నాయకులందరూ కూడా సన్నద్ధమవుతున్నారు. దీనికి ఈ